దొనకొండలో జిల్లా కలెక్టర్ తమిమ్ అన్సారియా విస్తృత పర్యటనలో భాగంగా దొనకొండ విమానాశ్రయాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ జాన్ ఇర్విన్ మరియు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, దొనకొండ తహసీల్దార్ కె సుజాత, మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ అధికారుల సమక్షంలో విమానాశ్రయాన్ని సందర్శించి వివరాలు సేకరించారు. దొనకొండలో ముందుగా నాయకులు కలిసి పూలమాలలతో శాలువాలతో స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ తమిమ్ అన్సారియా మరియు మండల అధికారుల సమక్షంలో దొనకొండ విమానాశ్రయాన్ని సందర్శించడం జరిగింది. ఇందులో భాగంగా అధికారులను క్షుణ్ణంగా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు అర్జీ రూపంలో వినతి పత్రాలను పలు సమస్యలపై ఇవ్వటం జరిగింది. వెంటనే అధికారులను పిలిచి సమస్యను పరిష్కరించేందుకు దోహదపడాలని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు విమానాశ్రయాన్ని సందర్శించడమైందని, ఇందులో భాగంగా విస్తీర్ణం వివరాలు అభివృద్ధి చేసేందుకు అనుగుణంగా ఉంటుందా అనే అంశంపై సాధారణ విజిటింగ్లో భాగంగా దొనకొండకు రావడం జరిగిందని, అయితే అధికారుల సమక్షంలో వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కనిగిరి ఆర్డీఓ జాన్ ఇర్విన్, మండల తహసీల్దార్ కె సుజాత, మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
వన్ ఆఫ్ their ఇదేంటంటే రిక్వెస్ట్ ఏంటంటే దీనికి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అది జేసీ గారి దగ్గర జేసీ గారి దగ్గర రాగి అంటే
ఇప్పుడు పోవచ్చు కదా.
Airport
అదే సార్, కనిపించాయి.
కనబడే హౌసెస్ మేడం.
అంటే డబ్ల్యూకి వేస్ట్ షెడ్ కట్టుకున్నారు మేడం. 11 హౌసెస్ పంపించున్నారు మేడం. So 2 years back madam, Jagan. So other than that మనం చూస్తున్న పరిధిలో ఎక్కడ ఇదైతే లేదు మేడం. హౌసెస్ అయితే బట్ ఒక చోట ఒక రోడ్డు ఒకటి వస్తుంది. ఆ రోడ్డు బండి దారి కింద
1.5.
ఉన్నది మేడం. బట్ that ఇది సో ఇది మేడం, అది ఒకసారి మన దగ్గరకు వచ్చున్నారు కదా మేడం, అదే మాది 300 ఏకర్స్, మాది అగ్రి రోడ్డు ఏదో మొత్తానికి మాకు వీళ్ళు పొలిటికల్ ఇష్యూ వాళ్ళు చేయట్లేదని చెప్పారు కదా.
309 acres.
ఇదంతా రెజ్యూమ్ చేసుకున్నాం మేడం. ఇదంతా government land madam, present government land. They falsely claiming that we are having the pattas అని 300 ఏకర్స్ అని రికార్డు ప్రభుత్వ భూమి కింద అది కామన్గా ఖాళీగా ఉంది మేడం, ఏమీ లేవు.
Vacant land.
ఇది 300 acres madam, 309.
309 acres.
వేరే ప్రాజెక్ట్స్
ఏం ఎక్వైర్ చేయలేదు మేడం, ఖాళీగానే ఉంది
309 acres పూర్తిగా.
గవర్నమెంట్. అంటే actually that was a settlement land. అది ఆ రోజుల్లో సెటిల్మెంట్ కాలేదు, కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టాల మీద అమ్మేసుకున్నారు. ఫర్దర్గా జీసీ సారు 3 టైమ్స్ ఎంక్వైరీ చేసి దాన్ని ప్రభుత్వం నుంచి ఇక్కడ సెటిల్మెంట్ జరగలేదని క్యాన్సిల్ చేసేసారు మేడం. పాత రిజిస్ట్రేషన్. ఫర్దర్గా వాళ్ళు నెక్స్ట్ సారి హైకోర్టుకి వెళ్ళినా కానీ high court gave in favour of GC sir decision. So it was government.
Record పరంగా ఎవరి పేరు మీద?
పేరు మీద అయితే లేదు, పిల్లలు అక్కడ ఉంది మేడం, బట్ అదైతే మనకే వస్తుంది కానీ వాళ్ళకైతే రాదు.
చేంజ్ చేశారా? చేంజ్ చేశారా? బేస్డ్ ఆన్ the
చేశారు మేడం, చేశారు.
మ్యూటేషన్ అయింది, వాళ్ళ పేరు మీద రిజిస్టర్
వాళ్ళ పేరు మీద లేదు మేడం, అసలు మ్యూటేషన్ కూడా చేయలేదు మేడం వాళ్ళ ఫ్యామిలీ పేరు లేదు.
పేరే లేదు. ఇది ఎటువైపు వస్తుంది ఇక్కడ నుంచి?
This side madam,
ఇదే madam.
ఆ మూడు houses straight madam.
South west corner madam కదా.
మనకి most of the land is 138 acres వరకు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది మేడం. 161 ఇది కరెక్ట్ ఈ పోర్షన్లో పట్టా ల్యాండ్ ఉంటుంది మేడం. సో ఇక్కడ ఎక్వైరింగ్ కూడా అరౌండ్ ఇది 5 to 10 lakhs as per this registration value.
రాలేదా? చేశారా? ఓకే అండి, ఎంక్వైరీ చేసి ఐడియా లేదా?